హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియోలో నేను బాగా ట్రెండింగ్లో ఉన్న సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ని ఎలా చేసుకోవాలో, దానికి కావాల్సిన మెటీరియల్స్ ఏంటియో కూడా నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు కావలసిన మొదటి మెటీరియల్ బేస్ బ్యాంగిల్స్. ఇవి వన్ కట్టు, టూ కట్టు, ఫోర్ కట్టు ఈ విధంగా దొరుకుతాయి. ఇప్పుడు నా దగ్గర ఉన్న సైజులు గ్రీన్ are brown colour వచ్చేసి ఫోర్ కట్టు, బ్లూ కలర్ వచ్చేసి టూ కట్టు. ఇక తర్వాత మెటీరియల్ సిల్క్ థ్రెడ్స్. ఈ థ్రెడ్స్ మనము ఏ కలర్ కావాలో ఆ కలర్ని ఎంచుకోవాలి. ఇలా చాలా కలర్స్ ఉంటాయి. మనకు కావాల్సిన కలరు అంటే మన చీరలకు మ్యాచింగ్ కలర్ చూసుకుంటాం కదా, అలాగా మ్యాచింగ్ కలర్స్ చేసుకోవటానికి కావాల్సిన కలర్ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు ఈ ఏ థ్రెడ్నైతే మనం ఉపయోగించుకుంటామో ఆ థ్రెడ్ ఒకవేళ ఒక రీల్ సాలకపోతే మళ్ళీ కొనుక్కోవాలంటే కష్టం అవుతుంది, సేమ్ కలరు రాదు. కనుక ఈ పైన ఉన్న ఈ పేపర్ని అలాగే మడిచి దాని మధ్యలో పెట్టుకోవాలి. ఒకవేళ ఆ థ్రెడ్ అయిపోయినా కూడా మళ్ళీ ఆ దానిపైన ఉన్న నెంబర్స్ను చూపిస్తే మనకు సేమ్ కలరు సేమ్ థ్రెడ్ దొరుకుతుంది. ఈ విధంగా నెంబర్స్ ఉంటాయి ప్రతి దారం మీద కూడా. అలా నెంబర్ మనకు గుర్తుండడం కోసమే తీసి అందులోనే ఉంచుకోవాలి. అర్థమైంది కదా? తర్వాత మెటీరియల్ ఫ్యాబ్రిక్ గ్లూ. ఇది వచ్చేసి థ్రెడ్ని మనము అంటించుకోవటానికి ఉపయోగపడుతుంది. తర్వాత బి సెవెన్ థౌజండ్ గమ్, ఇది కూడా గమ్మే. దానిపైన డిజైన్ పైన మళ్ళీ డిజైన్ వేసుకోవాలి అంటే అది ఉపయోగపడుతుంది. తర్వాత సిజర్, మనం పని అయిపోగానే ఎక్కడ కట్ చేసుకోవాలో అక్కడ నీట్గా థ్రెడ్స్ను కటింగ్ చేసుకోవచ్చు. ఇకపోతే ఈ మెటీరియల్స్ మనము గాజుల పైన ఏ డిజైన్ అయినా వేసుకోవాలి అంటే ఈ మెటీరియల్ అవసరం. ఈ మెటీరియల్స్ ఏమి ముందు మనం డిజైన్ సెట్ చేసుకొని ఆ డిజైన్ వేసుకోవటానికి తగిన మెటీరియల్స్ని తీసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పెన్ ఎందుకు తీసుకున్నానంటే ఈ గమ్మును కొంచెం అంటించుకొని ఈ మెటీరియల్ని గాజు పైన అంటించేటప్పుడు వర్క్ చాలా స్పీడ్గా జరుగుతుంది. లేకపోతే మనం చేత్తో పెట్టాలంటే కష్టం అవుతుంది. కనుక ఈ మెటీరియల్స్ అన్నీ మనం ముందుగానే పెట్టుకుంటే పని చాలా ఈజీగా అవుతుంది. ఆ డిజైన్ చేసినప్పుడు ఆ వీడియో కూడా మీకు క్లియర్గా పెడతాను. ఈ మెటీరియల్స్నంతా ఉపయోగించి ఎలా డిజైన్ చేయాలి, ఏ విధంగా మనం థ్రెడ్ చుట్టుకోవాలి, ఎన్ని పొరలు చుట్టుకోవాలి, ఇలాంటివన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్యాంగిల్స్ సింగిల్ సెట్ తీసుకోవటం వలన మనకు రేట్ ఎక్కువగా పడుతుంది. బాక్స్ బాక్స్ తీసుకుంటే మనకు మేలవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.